మంచిర్యాల జిల్లా దండేపల్లిలో దారుణం జరిగింది. నంబాల గ్రామంలో 6 ఏళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. హత్య తర్వాత ఓ బావిలో మృతదేహాన్ని పడేశారు గుర్తు తెలియని వ్యక్తులు. 2 రోజుల క్రితం బాలిక అదృశ్యమైంది. ఇవాళ బావిలో మృతదేహంగా కనిపించింది. దీంతో నంబాల గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఎవరు హత్య చేసి ఉంటారు, హత్యకు గల కారణాలను అన్వేషిస్తున్నారు. మనకు కరీంనగర్ రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ వివరాలు అందిస్తారు. గోపాలకృష్ణ.
నంబాల గ్రామంలో 2 రోజుల క్రితం అదృశ్యమైన 6 ఏళ్ల మహాన్విత అనేటువంటి బాలిక ఈ రోజు బావిలో శవమై తేలింది. తనను పూర్తిగా రాయితో కొట్టి బండరాయికి ముడివేసి బావిలో పడేసినట్టుగా అయితే పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పోస్ట్ మార్టం కోసం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గతంలో ఉన్నటువంటి ఏమైనా కక్షలు ఉన్నాయా, లేదంటే హత్యకు గల కారణాలు ఏంటి అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. 2 రోజుల నుంచి పాప కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే సీసీ కెమెరాలు కానీ ఇతర సిగ్నల్స్ కానీ అవన్నీ కూడా పరిశీలిస్తూ ఆ పాపను దొరకబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. కానీ గ్రామస్తులు కూడా పాప కోసం వెతుకులాడుతున్నటువంటి సందర్భంలో గ్రామ శివార్లో ఉన్నటువంటి బావిలోనే అమ్మాయి మృతదేహం లభించింది. దీనికి గల కారణాలు ఏంటి, ఎవరు ఈ ఘటనకి పాల్పడి ఉంటారు అనేటువంటి కోణంలో పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. 6 ఏళ్ల పాప ఒక్కసారిగా ఇలా హత్యకు గురి కావడం, అత్యంత దారుణంగా చంపేయడంతో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. దీనికి కారణమైన వారిని శిక్షించాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తా ఉన్నారు.
Okay, right Gopalakrishna.